దేవుని యందు ప్రియులరా, దేవుని యొక్క సత్యమును విని జ్ఞాన ప్రకారముగా నడిచి ఎవరైతే క్రీస్తు యొక్క మార్గమును అనేకులకి ఉపదేశిస్తూ ఉంటారో వానిలో ఏమి ఉంచబడి ఉన్నదయ్యా అంటే ప్రభువు యొక్క ఆత్మ దాచిపెట్టబడి ఉన్నది. మనము మనుషులుగా ఉంచబడి ఉండినటువంటి వారమే. మనల్ని నడిపింప చేయుచున్నది పరిశుద్ధాత్మ దేవుడే. అయినా ప్రభు క్రీస్తు మనయందు ఆనందించుచూ ఉన్నారు. కనుక దేవుని యందు ప్రియులరా, బంగారము దేవునికి, దేవాలయమునకు, దేవాలయ సంబంధమైనటువంటి ఉపకరణములకు ఉపయోగించినట్లుగా పరిశుద్ధ గ్రంథములో ఇవ్వబడి ఉన్నది. క్రీస్తు ప్రభువు యొక్క పాదములు కొలిమిలో పుటము వేయబడి ఉండినటువంటి మెరియుచుండినటువంటి అపరంజితో సమానమయ్యున్నవని పత్మాసు దీపమునందు యోహాను భక్తుడు మాట్లాడి ఉండినటువంటి మాట ప్రకటనా గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆయన
ప్రభు పాదములు ఏ రీతిగా ఉన్నవి మనము జ్ఞాపకము చేసుకుని చూస్తుండినట్లయితే పుటములో వేయబడి ఉండినటువంటి బంగారముతో పోల్చబడి ఉన్నవి. కొలిమిలో పుటము వేయబడిన బంగారముతో అనగా అపరంజితో సమానముగా ఉన్నవి. అంటే కాళ్ళు దేనికి సాదృశ్యమయ్యా అంటే ప్రవర్తనకి సాదృశ్యము. విశ్వాసులుగా మారి ఉండినటువంటి మనము, క్రిస్మస్ పండగ చేసుకొని ఉండినటువంటి మనము మన ప్రవర్తనను సరిచేసుకుని ఉండినప్పుడు మనము దేవుని యొక్క నిజమైనటువంటి క్రిస్మస్ను చేయుచుండినటువంటి వారము. కనుకనే సమాధానకర్త అయినటువంటి క్రీస్తు యొక్క పాదములు ఎక్కడ వేయబడి ఉన్నవి? పుటములో వేయబడి ఉన్నవి. అంటే అగ్నిలో కాల్చబడి ఉన్నవి. అవి పరిశుద్ధమైనటువంటి మేలిమి బంగారముతో పోల్చబడి ఉన్నవి. కనుక దేవుని యందు ప్రియులరా, క్రీస్తుని కలిగి ఉండినటువంటి నీవు, క్రిస్మస్ పండగ చేయుచుండినటువంటి నీవు, నీ ప్రవర్తనను కనుక సరి చేసుకుని నీవు సంతోషముతోనూ ప్రభువుని ఆనందపెట్టగలిగి ఉండినటువంటి వారము. కనుక దేవుని యందు ప్రియులరా, మనము జ్ఞాపకము చేసుకొని ఇహలోక మాలిన్యమును వదులుకొనుటకును పరసంబంధమైనటువంటి దేవుని యొక్క మహిమను అందుకొనుటకును విశ్వాసి లోక మాలిన్యమును వదులుకోవలసి ఉన్నది. ప్రభు పాదములను పట్టుకుని మనము, శిలువ సింహాసనము దగ్గర ఆసీనుడైనటువంటి ప్రభువుని చూచుచుండినటువంటి మనము, లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిండినటువంటి మనము నిజమైనటువంటి క్రైస్తవులుగా మార్చబడి ఉన్నాము అంటే మన ప్రవర్తన పరిశుద్ధముగా ఉంచబడి ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, ఈ లోకములోనికి వచ్చిండినటువంటి మనము బంగారము దైవ జ్ఞానమునకు ఏ రీతిగా సాదృశ్యమై ఉన్నదో, ప్రభువు అయితే ఆయన పాదములను అపరంజితో సమానముగా చేసుకున్నాడు. తన ప్రవర్తన అంతయు పరిశుద్ధముగా చూపించి ఉన్నాడు. లోకములోనికి ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణతో వచ్చి ఉన్నాడు కనుక ఆయన ప్రవర్తన అంతయు పరిశుద్ధముగా ఉన్నది. లోకములోనికి వచ్చిండినటువంటి మనము పరిశుద్ధత అనే లక్షణమును ధరింప చేసుకున్నట్టుకు బంగారమైనటువంటి దేవుని యొక్క వాక్యము అవసరమై ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, వాక్య ప్రకారము ఎవరైతే నడుచుచూ ఉన్నారో వారు నిత్యము ప్రభువుకి క్రిస్మస్ పండుగ చేయుచుండినటువంటి వారు. అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసుండినటువంటి పత్రిక 3వ అధ్యాయము 21వ వచనమును జ్ఞాపకం చేసుకుందాము.
సమస్తమును తనకు లోపర్చుకొనజాలని
సమస్తమును తనకు లోపరుచుకొనజాలని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును.
శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును.
లోక మాలిన్యము కలిగిండినటువంటి ఈ శరీరమును ఆయన సమరూపము దాల్చబడి ఉండినటువంటి శరీరముగా చూపించుచూ ఉన్నాడు. అంటే క్రీస్తుని ఎవరు కలిగి ఉన్నారో, క్రీస్తు రక్తములో ఎవరు కడగబడి ఉన్నారో, క్రీస్తు వాక్యము ఎవరిలో ఉన్నదో, దేవుని యొక్క మాట ఎవరు వినుచూ ఉన్నారో, లోక మాలిన్యమును వదిలిపెట్టుకుని ఉండినటువంటి వారు. ఇహ క్రైస్తవ విశ్వాసికి ఎప్పుడుంది క్రిస్మస్? నిత్యము క్రిస్మస్ కనబడుచు ఉన్నది. మన రూప లావణ్యములను మార్చుకొని ప్రభు క్రీస్తు రూప లావణ్యములనుతో సరితూగగలిగినటువంటి శక్తిని కలిగి ఉండవలసినటువంటి వారము. కనుకనే నీ రూప లావణ్యము నా రూప లావణ్యములగును అన్నారు దైవజనులు దేవదాసాయి గారు ప్రభు క్రీస్తుని బట్టి. కనుక దేవుని యందు ప్రియులరా, దేవుని యొక్క శక్తిని బట్టి దైవాశీర్వాదమును పొందుకొని చుండినటువంటి మనము, క్రిస్మస్ ఆరాధనలు చేయుచుండినటువంటి మనము, క్రిస్మస్ పండుగలు చేయుచుండినటువంటి మనము ఎందుకు క్రిస్మస్ పండగ చేసుకొనుచూ ఉన్నామయ్యా అంటే, లోక మాలిన్యము పోగొట్టిన ప్రభువు నా కొరకు నీ కొరకు లోకమునకు వచ్చి ఉన్నాడు అనేటటువంటి సాక్ష్యమును అనేకులకి తెలియచేయుటకును. కనుక దేవుని యందు ప్రియులరా, జ్ఞాని అయ్యుండినటువంటి వారు తీసుకుని వచ్చిండినటువంటి బంగారమునకు సాదృశ్యము అది. ఇక రెండవదిగా మనము చూస్తుండినట్లయితే సామ్రాణిని తీసుకుని వచ్చి ఉన్నారు. ఈ సామ్రాణి దేనికి సాదృశ్యముగా ఉంచబడి ఉన్నదయ్యా అంటే నిర్గమకాండము 30వ అధ్యాయము 34వ వచనమును జ్ఞాపకం చేసుకుందాము.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి, గోపీచందనము, గంధపు చెక్క అను ఈ పరిమళ ద్రవ్యములను
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి, గోపీచందనము, గంధపు చెక్క అను ఈ పరిమళ ద్రవ్యములను స్వచ్ఛమైన సామ్రాణిని సమభాగములుగా తీసుకొని
స్వచ్ఛమైన సాంబ్రాణిని సమభాగములుగా తీసుకొని వాటి ధూప ద్రవ్యములను చేయవలెను.
వాటి ధూప ద్రవ్యములను చేయవలయను. అనగా యజ్ఞ యాగాదులలో వాడేటటువంటిది సాంబ్రాణి. కనుక దేవుని యందు ప్రియులరా, ఈ సాంబ్రాణి విషయములో మనము చూస్తుండినట్లయితే ఇది హోమములో వాడుచూ ఉన్నారు. కనుక యజ్ఞ పశువై ఉండినటువంటి యేసుక్రీస్తు అని ఎరిగిండినటువంటి జ్ఞానులు సాంబ్రాణిని బహుకరించి ఉన్నారు. మనమైతే చిన్నపిల్లలకి సాంబ్రాణిని వేస్తాము. ఎప్పుడు వేస్తాము సాంబ్రాణిని? తలకి పోసిన తరువాత. కనుక దేవుని యందు ప్రియులరా, పరిశుద్ధత కొరకు మరి సాంబ్రాణి ప్రభు పాదముల దగ్గరికి జ్ఞానులు ఆనాడే తీసుకుని వచ్చి ఉన్నారు. ఎందుకయ్యా అంటే పరిమళ ధూప ద్రవ్యముల ద్వారా దేవునిని మహిమపరచుచు దేవుని యొక్క సహాయమును అందుకోగలిగినటువంటి వారు జ్ఞానమును కలిగి ఉన్నారు. కనుక ఆనాడు సామ్రాణిని తీసుకొని వచ్చి ఉన్నారు. కృప కలిగి ఉండినటువంటి దేవుని యందు ప్రియులరా, యెహోవాకు హోమముగా వాడి ఉండినటువంటి సామ్రాణి లేవీకాండము 2వ అధ్యాయము 15, 16 వచనములలో ఇవ్వబడి ఉన్నది.
అది నైవేద్య రూపమైనది.
అది నైవేద్య రూపమై ఉన్నది.
నీవు దాని మీద నూనె పోసి దానిపైని సాంబ్రాణి వేయవలెను.
నీవు దాని మీద నూనె పోసి దానిపైని సాంబ్రాణి వేయవలెను.
అందులో జ్ఞాపకార్థమైన భాగమును
అందులో జ్ఞాపకార్థమైన భాగమును అనగా విసిరిన ధాన్యములో కొంతయు నూనెలో కొంతయు దాని సాంబ్రాణి అంతయు యాజకుడు దహింపవలెను.
విసిరిన ధాన్యములో కొంతయు నూనెలో కొంతయు దాని సాంబ్రాణి అంతయు యాజకుడు దహింపవలెను. అది యెహోవాకు హోమము.
అది యెహోవాకు హోమము. అనగా ఇక్కడ మనము చూస్తుండినట్లయితే ఈ సాంబ్రాణి యాజకత్వమును జరిగింప చేయుచుండినటువంటి క్రీస్తుకి సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. నీకును నాకును మధ్యవర్తి అయ్యుండినటువంటి యేసు క్రీస్తుకి సాదృశ్యముగానున్నది. కనుకనే హోమములో వాడబడి ఉండినటువంటిది, దహన బలిలో అర్పణగా చేయబడి ఉండినటువంటిది సాంబ్రాణి. అందుకే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు సాంబ్రాణి వలె సువాసన కలిగి ఉండినటువంటి శిలువ సింహాసనము మీద ఆసీనుడై నీ కొరకును నా కొరకును రక్తమును చిందించి ఆయనే బలిగా అర్పింపబడుచు ఉన్నాడని ఆనాడే జ్ఞానులు తెలుసుకుని ఉన్నారు. కనుక దేవుని యందు ప్రియులరా, ఈనాడు మన జ్ఞానము ఏమై ఉన్నది? నేను రక్షణ పొంది ఉన్నాను, నేను మారు మనసు పొంది ఉన్నాను, నేను దేవుని తెలుసుకుని ఉన్నాను. దేవునిని తెలుసుకుని నీవు దేవునిని మహిమ పరుచుటకు సిద్ధపరిచి ఉండి ఉండినటువంటి వాడు అని గుర్తెరిగి ఉండవలసి ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, నిన్ను నీవు దేవుని వైపు చూపించుకోగలిగి ఉండాలి. కనుక దేవుని యందు ప్రియులరా, మన జ్ఞానము ఎలాగున ఉండవలయునయా అంటే హోమములాగున ఉండవలయను.
హోమము చేసేటటువంటిది ఎందుకు చేస్తారయ్యా అంటే శాంతి కొరకు చేస్తారు. అనగా ప్రభువైనటువంటి క్రీస్తు హోమములో సామ్రాణిగా వాడబడి ఉన్నాడు కనుక దేవుని యొక్క శక్తి లోకమునకు ఇవ్వబడి ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, దేవాది దేవుని యొక్క మాటలను బట్టి జ్ఞానులు క్రీస్తు విషయములో సామ్రాణిని అర్పించి ప్రజలకు తమ పాపముల నుంచి విడుదల కలిగింపచేయుటకు ఆయనను గుర్తెరిగి జ్ఞానులు ఆయన పాదముల దగ్గర అర్పణగా సామ్రాణిని పెట్టి ఉన్నాడు. ఏషియా భక్తుడు మాట్లాడి ఉండినటువంటి మాటను ఆధారము చేసుకొని ఏషియా గ్రంథము 60వ అధ్యాయము 6వ వచనమును జ్ఞాపకము చేసుకుందాము. బంగారమును ధూపద్రవ్యమును తీసుకొని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు.
ధూపద్రవ్యమును తీసుకొని వచ్చెదరు. యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు.
యెహోవా స్తోత్రమును ప్రకటించెదరు. ప్రకటించి ఉండినటువంటి ప్రవచన భాగము సామ్రాణిని తీసుకుని వచ్చి యెహోవాకు స్తోత్రము తెలియచేసిరి. రక్షణకర్త అయినటువంటి క్రీస్తు లోకమునకు వచ్చి ఉండినటువంటి భావమును యెషయా ఎరిగి ఉండినటువంటి వారు. కనుక దేవుని యందు ప్రియులరా, దేవాది దేవుని యొక్క సత్యములను బట్టి లోకములో మనము చూస్తుండినట్లయితే దైవ సహాయమును పొందుకున్నట్టుకును, దేవుడు అనుగ్రహింపు చేస్తుండినటువంటి మహిమను అందుకున్నట్టుకును మనము ఈనాడు సామ్రాణి వలె మనము ప్రార్థన చేయవలసి ఉండినటువంటి వారము. సామ్రాణి ఎలాగన ప్రార్థన చేయుచు ఉన్నదయ్యా అంటే సువాసన కలిగిన ప్రార్థనకి సాదృశ్యముగా ఉంచబడి ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, సామ్రాణి వేసి ఉండినప్పుడు మంచి సువాసన ఎలాగన వచ్చునో క్రీస్తు విశ్వాసి ప్రార్థన సువాసన వలె ప్రభువుకి చేరవలయును అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. రెండు రకాల ప్రార్థన దేవునిని మెప్పింప చేయుచు ఉన్నది. ఒకటి ఏమిటయ్యా అంటే మెడలో మాలగా కూర్చగలిగిన ప్రార్థన అన్నారు. రెండవది ఏమిటయ్యా అంటే సువాసన కలిగి ఉండినటువంటి ప్రార్థన అన్నారు. కనుక దేవుని యందు ప్రియులరా, ఈనాడు క్రిస్మస్ పండుగ చేసుకొనిచుండినటువంటి మనము రెండు ప్రార్థనలను నేర్చుకొని ఉండవలసి ఉండినటువంటి వారము. విశ్వాసి తన విశ్వాసమును కలిగి ఉండి దేవుని వైపు చూచి దైవ శక్తితో నియమింపబడి ఉండినటువంటి దినములలో ప్రవేశించి ఉండినటువంటి వారు జ్ఞానమును కలిగి ఉండాలి అని ఆనాడే జ్ఞానులు సామ్రాణిని తీసుకుని వచ్చి ఉన్నారు. కనుక దేవుని యందు ప్రియులరా, కలగబోవు దానిని జరగబోవు దానిని జ్ఞానులు తెలుసుకునినట్లుగా నేడు విశ్వాసి అయి ఉండినటువంటి వారు, దేవుని శక్తితో కప్పబడి ఉండినటువంటి వారు, దైవ సహాయమును అందుకోగలిగి ఉండినటువంటి వారు ఏమి చేయవలెనయ్యా అంటే నిత్యము ప్రార్థన చేయవలెను. ప్రార్థన ద్వారా దేవునికి మహిమ తేగలిగి ఉండవలెను. ప్రార్థన ద్వారా దేవుని యొక్క సహాయమును అందుకోగలిగి ఉండవలెను. ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడగలిగి ఉండగలిగి ఉండేటువంటి వారము. ప్రార్థన అంటే దేవునిని అడుగుట.
అడుగుచుండినటువంటి నీవు, అందుకే దైవజనులు దేవదాసయ్య గారు చెప్పిన మాట ఏమిటయ్యా అంటే, నీవు అడుగుట ముచ్చట నాకు అన్నారు. కనుక ఆయన ప్రజలమైనటువంటి మనము, దేవుని సొత్తైనటువంటి ప్రజలుగా మార్చబడి ఉండినటువంటి మనము దేవునిని అడిగి పొందుకొనవలెను. కనుక దేవుని యందు ప్రియులరా, నీ కొరకు నా కొరకు ఆయన దేవుని యొక్క మహిమార్థమై లోకములో తన రక్షణను అనుగ్రహింపచేయుటకు సిద్ధపడి వచ్చి ఉన్నారు అనేటటువంటి జ్ఞానమును జ్ఞానులు కలిగి ఉన్నారు. దేవుడు లోకములో జ్ఞానులకి చెప్పకుండగా ఏదియూ చేయలేదు. ఎందుకంటే కలగబోవు దానిని, జరగబోవు దానిని దేవుడు అందరికీ తెలియచేసి ఉన్నాడు. 66 గ్రంథములు కలిగిన పరిశుద్ధ గ్రంథములో ఇవ్వబడి ఉండినటువంటి లేఖన భాగములలో ఉంచబడినదే జరుగుచూ ఉన్నది. క్రొత్తగా లోకములో ఏదియూ జరుగుటలేదు. ఆయన బిడ్డలమైనటువంటి మనకి చెప్పకుండగా దేవుడు ఏదియూ తెలియచేయటలేదు, ఏదియూ జరిగింప చేయుటలేదు. నేడు ప్రభువు యొక్క దీవెన ఆశీర్వాదములను అందుకొనుటకు, దైవ సహాయమును పొందుకొనుటకును, దేవుని శక్తిని అందుకొనుటకును క్రైస్తవ విశ్వాసి సామ్రాణి సువాసన వలె ప్రార్థన చేయవలెను. కనుక విశ్వాసమును కలిగి ఉండినటువంటి మనము దేవుని మహిమార్థమై ప్రార్థన చేయవలెను. ఈ ప్రార్థన కష్టకాలములో ప్రార్థన చేయవచ్చును, సంతోషకాలములో ప్రార్థన చేయవచ్చును, నిత్యము ప్రార్థన చేయవచ్చును. అందుకనే విశ్వాస జనాంగమునకు దైవజనులు దేవదాస్ అయ్యగారు ఒక సలహా ఇచ్చి ఉన్నారు. బైబిల్ మిషన్లో అయ్యగారు చెప్పిన మాట ఏమిటయ్యా అంటే, ఇంటిలో ఉండి పని చేసుకుని చుండినటువంటి వారికి అబ్బాయి వాక్యములను దండము మీద కట్టుకొని వాటిని చదువుకొనుచు దేవుని యొక్క వాక్య పఠిస్తూ వాక్య పఠనము ద్వారా మీ పనులు చేసుకునండి. కనుక దేవుని యందు ప్రియులరా, కూర్చున్న ప్రార్థన, నుంచున్న ప్రార్థన, నడుస్తున్న ప్రార్థన, పనిచేస్తున్న ప్రార్థన. కనుక అట్టి ప్రార్థనలు మనకి సువాసన కలిగింప చేయుచు ఉన్నవి. కనుక మనము చేసే ప్రార్థన సామ్రాణి వలె, ధూపము వలె పైకి చేరవలసి ఉన్నది. కనుక దేవుని యొక్క సహాయమును అందుకొనుచుండినటువంటి మనము పరమగీతము 4వ అధ్యాయము 6వ వచనములో తెలియచేస్తుండినటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాము. జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడి ఉండినటువంటి మాట, ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సామ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును.
ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సామ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. నా ప్రియులారా, నీవు అధిక సుందరివి.
నా ప్రియులారా, నీవు అధిక సుందరివి. జ్ఞాని అయ్యుండినటువంటి సొలొమోను మాట్లాడి ఉండినటువంటి మాట సామ్రాణి చెట్లను మొలిపించి పర్వతములను సూచించుచూ ఉన్నవి. అనగా విశ్వాసి తన విశ్వాసమును క్రీస్తు ప్రభువు యొక్క పునాది మీద వేసుకునేటప్పుడు సువాసన కలిగిన జీవితమును అందుకోగలిగి ఉన్నాము. కనుకనే దేవాది దేవుని యొక్క మాటలను బట్టి మనము చూడగలిగి ఉండినట్లయితే దైవ సహాయమును మనము పొందుకోగలిగి ఉండినటువంటి వారము. ఈ సామ్రాణిని వాడుచుండినటువంటి వారు పూర్వకాలము ఎవరయ్యా అంటే మందిరములలో యాజకులు. కనుక నీకు లోకమునకును మరి అలాగనే దేవాది దేవునికిని మధ్యవర్తి అయి ఉండినటువంటి యేసుక్రీస్తు ఆయన మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక ఆయన మనకి వంతెన లాంటి వాడు. అందుకే ప్రార్థన చేసుకున్న తరువాత ప్రార్థనా సమయమంతా అయిపోవచ్చు ఉన్నది అనగా తండ్రికి సమర్పించేటప్పుడు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి అని మనము ప్రార్థన చేసుకుని ఉన్నాము. అంటే ప్రభువు మన ప్రార్థనలని తండ్రి దగ్గరికి తీసుకుని వెళ్ళుచూ ఉన్నాడు. యాజకుడు అంటే ఎవరు? వంతెన లాంటి వాడు. కనుక నీకు నాకు మధ్యవర్తి అయి ఉండినటువంటి క్రీస్తు ఇప్పుడు అగాధ జలములలో ఉంచబడి ఉండినటువంటి పాపరాశులలో ఇరుక్కుపోయి ఉండినటువంటి మానవ జనాంగమును రక్షించటానికి పాపలోకమునకు వచ్చి ఉన్నాడు. ఆయన పాపలోకములో జన్మించి పాపములో పుట్టక దేవుని శక్తిని భూజనులకి అందింపచేయుటకు పరిశుద్ధత అనే లక్షణమును కలిగి ఉన్నారు. కనుక దేవుని యందు ప్రియులరా, ప్రభువు ఆశీర్వాదమును బట్టి దేవుని యొక్క సహాయమును బట్టి దేవుడు అందుకోగలిగి ఉండినటువంటి దేవుని యొక్క మాటను బట్టి మనము చూడగలిగి ఉండినటువంటి వారము. ఇహ మూడవదిగా మనము చూస్తుండినట్లయితే బోళము. ఈ బోళము విషయములో మనము చూచుటకును దేవుడు అనుగ్రహింప చేస్తుండినటువంటి మహిమను అందుకోగలిగి ఉండినటువంటి వారము. కనుక బోళము దేనికి వాడతారయ్యా అంటే మరణించి ఉండినటువంటి వారి శరీరములకు పూయుటకును. యేసు ప్రభు మరణించి ఉండినప్పుడు అనగా బోళమును అగరును గోపరసమును పూసిండినట్లుగా చరిత్రలో మనకి తెలియచేయబడి ఉన్నది. యోహాను 19:39.
మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల
మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను.
ఎత్తు తెచ్చెను.
ఈ అగరు బోళము మరణించిన వారి శరీరములకు పూచుచూ ఉన్నారు. కనుక దేవాది దేవుడు తిరిగి లెగుస్తాడు అనేటటువంటి సాదృశ్యమునకు గుర్తుగా బోళమును తీసుకుని వచ్చి ఉన్నారు. ప్రభువు తిరిగి లెగుచుటకు కావలసినటువంటి శక్తి దేవుడు అనుగ్రహింపచేసి ఉన్నాడని జ్ఞానులు ఎరిగి ఉండినటువంటి వారు. కనుక దేవుని యందు ప్రియులరా, ఈ బోళమును కనుక మనము చూసిండినట్లయితే, దానిని మనము నేలలో పాతిపెట్టి ఉండినట్లయితే దానికి మరణము లేదు, సువాసన తగ్గదు. ఆ రీతిగా అది మరణించకుండా ఎలాగునైతే ఉంచబడి ఉన్నదో ఆ రీతిగా ప్రభువు మరణించి తిరిగి లెగుస్తాడు అనేటటువంటి దానికి సాదృశ్యముగా బోళమును తీసుకుని వచ్చి ఉన్నారు. కనుక దేవుని యందు ప్రియులరా, మనము చూసిండినట్లయితే దేవుని యొక్క సహాయమును బట్టి కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 8వ వచనమును దావీదు చెప్పి ఉండినటువంటి మాటను మనము జ్ఞాపకము చేసుకుందాము.
నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, దంతముతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి.
నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, దంతముతో కట్టిన నగరులలో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు పట్టు వాసనే, లవంగి పట్టు వాసనే. కనుక దేవుడు అనుగ్రహింపచేస్తుండినటువంటి మహిమను బట్టి వధువు సంగమునకు కావలసిండినటువంటి పునరుత్థాన విషయములో మాట్లాడి ఉండినటువంటి సత్యము, అనగా మనము ధరింప చేసుకుని చుండినటువంటి ప్రభు క్రీస్తు యొక్క వస్త్రములను లేక పరిశుద్ధుల యొక్క నీతి క్రియలను వస్త్రములుగా మనము ధరింప చేసుకుని ఉన్నాము. కనుక దేవుని యొక్క సహాయమును సంఘము అందుకోగలిగి ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, దేవుని యొక్క మహిమను పొందుకొనుటకును, దేవాది దేవుని యొక్క సత్యములను అందుకొనుటకును భూలోకములోనికి వచ్చిండినటువంటి ప్రభువు మరణించి తిరిగి లెగుస్తాడు అని జ్ఞానులు తెలుసుకొని ఉన్నారు. ఆ రీతిగానే మనము ఆలోచన చేస్తుండినట్లయితే ఈ బోళము, అగరు, గోపరసము అన్న ఒకే అర్థమును కలిగింప చేయుచు ఉన్నవి. ఇవి హిందూ దేశములోను మరి చైనా దేశములందు ఎక్కువగా పెరుగుచూ ఉన్నవి. పూర్వకాలమునందైతే ఇవి పాలస్తీనా దేశములో పెరిగి ఉండినటువంటివి. ఇవి దాదాపుగా 120 అడుగులు ఎత్తు కలిగి దేవుడు అనుగ్రహింప చేస్తుండినటువంటి మిగులు పరిమళము కలిగి ఉండినటువంటివి. కనుక దేవుని యందు ప్రియులరా, కొంతకాలము భూమి యందు పాతిపెట్టి తీసిన ఎడల మరీ ఎక్కువ పరిమళ వాసనను ఇచ్చుచూ ఉన్నవి ఈ బోళపు చెట్లు. కనుకనే ప్రభు శరీరమునకు బోళమును పూసి ఉన్నారు. జ్ఞాని అయి ఉండినటువంటి వారు మూడవదిగా బోళమును తీసుకుని వచ్చి ఉన్నారు. ఆ బోళము దేవుని యొక్క పునరుత్థానమునకు సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, మనము క్రైస్తవ విశ్వాసమును కలిగి క్రిస్మస్ పండగ చేసుకొనుచు ఉన్నాము అంటే ప్రభు క్రీస్తు పాదముల దగ్గర మానవ జనాంగమునకు కావలసి ఉండినటువంటి తిరిగి లెగవగలిగి ఉండినటువంటి ధన్యత ప్రభు లోకానికి లోక జనులకిని ఇచ్చుటకు వచ్చి ఉన్నారు అని ఎరిగి ఉండవలసినటువంటి వారము. కనుక దేవుని యందు ప్రియులరా, మనము జ్ఞాపకము చేసుకుని చూసిండినట్లయితే ఈ బోళ విషయములో ఒక జ్ఞానము ఆనాడే అందింప చేయబడి ఉన్నది. బంగారమును తెచ్చిన ఆయనేమో రాజని చెప్పి ఉన్నాడు, సామ్రాణిని తీసుకుని వచ్చి ఉండినటువంటి ఆయనేమో యాజకుడని చెప్పి ఉన్నాడు, బోళమును తీసుకుని వచ్చి ఉండినటువంటి ఆయనేమో పునరుత్థానమును సూచనకు గుర్తుగా తీసుకుని వచ్చి ఉన్నాడు. అనగా ఈయన మధ్యవర్తి అయి ఉన్నాడని తెలియచేయుచు ఉన్నది. కనుక దేవుని యందు ప్రియులరా, మనము జ్ఞాపకము చేసుకొని ఆలోచన చేస్తుండినట్లయితే క్రిస్మస్ పండుగ ఏ రోజు చేయాలి? మరి దినదినము చేయవలయను. దినదినము మనము ఎగిరి వెళ్ళుటకు రాకడ గుర్తులను కలిగి ఉండవలయను. దినదినము మనము శ్రమానుభవమును కలిగి ఉండవలయను. ఆనాడు ప్రభు పాదముల దగ్గరికి రాజువని ఎరిగి ఉన్నారు, యాజకుడని ఎరిగి ఉన్నాడు, శ్రమ వచ్చుచున్నది, నీవు మరణించి తిరిగి లెగుస్తావని ఎరిగి ఉన్నారు. కనుక దేవుని యందు ప్రియులరా, క్రైస్తవ విశ్వాసమును కలిగి ఉండినటువంటి మనము కూడా ఏమి చేయవలయునయ్యా అంటే, ఏ సమయములో దేవుడు పిలుచుచు ఉన్నాడో ఆ సమయమునకు తగి ఉండినటువంటి రీతిగా మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. క్రిస్మస్ పండుగ నిత్యము చేసుకోగలిగినటువంటి వారమే. కానీ ఈ ఆనంద మాసమునకు ప్రత్యేకమైనటువంటి దైవ సహాయము అందింప చేయబడి ఉన్నది కనుక మనము జ్ఞాపకము చేసుకొని చూడగలిగి ఉండినటువంటి వారము. కనుక దేవుని యందు ప్రియులరా, దేవుడు అనుగ్రహింప చేస్తుండినటువంటి మన మహిమ విషయములో అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసుండినటువంటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనములో తెలియచేయబడి ఉన్నది.
శరీరధారి
శరీర దారి అయి ఉన్న దినములలో మహారోదముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన
ఏమని తెలియచేయబడి ఉన్నది? ఆయన నిత్యము శ్రమపడి ఉన్నాడు. నిత్యము ఆయన ఏమి చేసి ఉన్నాడయ్యా అంటే చేదును మింగి ఉన్నాడు. నిత్యము ఆయన దేవుని యొక్క గుర్తులను ఎరిగి ఉన్నాడు. క్రిస్మస్ చేసుకొని చుండినటువంటి మనము మానవ జనాంగపు బ్రతుకులలో చేదు లేకపోతే అనుభవము లేదు. అనుభవము కావాలి అంటే చేదు కావాలి. అందుకనే సాంబ్రాణిని కనుక చూస్తుండినట్లయితే ఎలాగుండిద్ది? చేదుగా ఉండిద్ది. కానీ ప్రభు జీవితము చేదు అని జ్ఞాని ఎరిగి ఉన్నాడు. ప్రభు జీవితము బోళముగా ఉన్నదని జ్ఞాని ఎరిగి ఉన్నాడు. ప్రభు జీవితము బంగారమై ఉన్నదని జ్ఞాని ఎరిగి ఉన్నాడు. అలాగనే ప్రభు క్రీస్తుకి బిడ్డలుగా ఉంచబడి ఉండినటువంటి క్రైస్తవ జీవితములో కూడా చేదు ఉంచబడి ఉన్నది, శ్రమ ఉంచబడి ఉన్నది, బాధ ఉంచబడి ఉన్నది, దుఃఖము ఉంచబడి ఉన్నది. అయినా కూడా సంతోషము సమాధానము ఉంచబడి ఉన్నది. సమాధానకర్త ఉండినటువంటి క్రీస్తుని కలిగి ఉన్నావు కనుక నీవు ఏ రీతిగా ఉంచబడి ఉన్నావయ్యా అంటే దేవుడు ఏర్పాటు చేసుకునేటువంటి జనాంగముగా మార్చబడి ఉన్నావు. అనగా పరిశుద్ధ జనాంగముగా మార్చబడి ఉన్నావు. పరిశుద్ధ సహాయమును అందుకోగలిగి ఉన్నావు. దేవాది దేవుని యొక్క సహాయమును పొందుకోగలిగి ఉన్నావు. దేవుని యొక్క కృపా ఆశీర్వాదములను అందింప చేసుకున్నట్టుకును దేవుడు లోకములో జ్ఞానులకి తెలియచేస్తుండినటువంటి గొప్ప మర్మము. మత్తయి సువార్త 2:2 ముగింపులోనికి వెళ్ళిపోదాం. జ్ఞానులైనటువంటి వారు ఆయన్ని పూజింప చేయటానికి వచ్చి పూజించుచున్నామని చెప్పి 2:10-11లో మాట్లాడి ఉండినటువంటి మాటను బట్టి బంగారమును సామ్రాణిని బోళమును తీసుకుని వచ్చిండినటువంటి రీతిగా క్రైస్తవ సమాజముగా మార్చబడిన మనము క్రీస్తు ప్రభువుతో ఎగిరి వెళ్ళే శక్తిని నిత్యము కలిగి ఉందుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ఘనుడు అయినటువంటి దేవా, క్రిస్మస్ కానుకగా బాలబానుడైనటువంటి యేసుక్రీస్తును మీరు లోకమునకు అందింపచేస్తున్నటువంటి దైవ ఆశీస్సులను పొందుకొనుచుండినటువంటి ఈ శుభదినములలో యేసుక్రీస్తు యొక్క మహిమను మాలో ఉదయింప చేయమని త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. మరణాత.